జోర్డాన్ అనేది ఒక చిన్న దేశమైనా ఇది ప్రపంచ చరిత్రలో, సంస్కృతిలో మరియు పర్యటనలో ఎంతో ప్రాముఖ్యమైనటువంటి దేశం. ఇది అరబ్ ప్రపంచంలో ఒక ముఖ్యమైనటువంటి దేశంగా నిలుస్తూ వస్తోంది. జోర్డాన్ భౌగోళికంగా దక్షిణ పశ్చిమ ఆసియాలో మధ్యప్రాచ్యంలో ఉంటుంది. ఇది Saudi Arabia, Iraq, Israel, Syria మరియు పశ్చిమ తీర ప్రాంతాలతో సరిహద్దులు పంచుకొని ఉంటుంది. జోర్డాన్ రాజధాని నగరం అమ్మాన్. ఇది ఒక సాంకేతిక అభివృద్ధి చెందినటువంటి దేశం, చారిత్రాత్మక నగరం. ఈ నగరంలో పురాతన స్థలాలు, ఆధునిక నగర జీవితం కనిపిస్తూ ఉంటాయి. జోర్డాన్లో వాతావరణం సాధారణంగా ఎండగా, పచ్చగా ఉంటుంది. ఇక్కడ ప్రజలు ఆతిథ్యాన్ని ఎక్కువగా స్వీకరిస్తూ ఉంటారు. ఈ వీడియోలో మనం జోర్డాన్ దేశ చరిత్ర, ప్రసిద్ధి అయినటువంటి ప్రదేశాలు, సంస్కృతి, ఆర్థిక వ్యవస్థ, పర్యాటక అవకాశాలు వంటి విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా జోర్డాన్ చరిత్ర తెలుసుకోవాల్సి ఉంటుంది. జోర్డాన్ దేశ చరిత్ర విషయంలో ఈ ప్రాంతంలో మానవ నివాసం అనేది 90,000 సంవత్సరాల క్రితం నుండి ఉందని భావిస్తూ ఉంటారు. జోర్డాన్లోని పెట్రా వంటి ప్రదేశాలు రోమన్ సామ్రాజ్యం కాలంలో ఒక ప్రముఖ నగరంగా వ్యవహరించేవి. ప్రాచీన కాలంలో ఈ భూమి అనేక సాంస్కృతిక, రాజకీయ మార్పులకు సాక్ష్యంగా ఉంది. ఇక్కడ పశ్చిమ ఆసియా సాంస్కృతిక మార్గం ఉండడం వల్ల ఇది వాణిజ్యానికి మరింత కీలకమైనటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. నబీములు, యూదులు, క్రైస్తవులు, ముస్లింలు అలా చాలామంది మతాల నుండి వచ్చిన వారు ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందడం జరిగింది. జోర్డాను ప్రాంతం అనేక నబీయుల పుట్టుకగా చెప్పవచ్చు. జీవన ప్రదేశంగా కూడా పరిగణించబడుతూ వచ్చింది. 20వ శతాబ్దంలో జోర్డాన్ బ్రిటిష్ పాలనలో నుండి 1946లో స్వాతంత్రం పొందడం జరిగింది. 1946లో రాజా అబ్దుల్లా మొదటిగా రాజుగా నామకరణం చేయబడ్డాడు. అతని నాయకత్వంలో జోర్డాన్ దేశం పటిష్టమైనటువంటి ప్రభుత్వాన్ని స్థాపించి దేశ అభివృద్ధి కోసం అనేక ప్రయత్నాలు చేసింది. అప్పటి నుంచి జోర్డాన్ రాజవంశం కొనసాగుతూనే వస్తోంది. జోర్డాన్ రాజకీయ, ఆర్థిక రంగాలలో ఉన్నతవంటి స్థానాన్ని కలిగి ఉంది. ఇప్పటికీ జోర్డాన్ సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకుంటూ ఆధునికమైనటువంటి దేశంగా ముందుకు సాగుతూ వస్తూ ఉంది. జోర్డాన్లో మనం ముఖ్యంగా పెట్రా గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. పెట్రా అనేది జోర్డాన్లోని ఒక పురాతన నగరం. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ వారసత్వ సంపదగా కూడా గుర్తించడం జరిగింది. ఈ నగరం రాళ్ల నుంచి త్రవ్వి నిర్మించినటువంటి అద్భుతమైనటువంటి శిల్పాలతో చేయబడినటువంటి నగరం. పెట్రాకి రోజ్ సిటీ అనే పేరు కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రాళ్లకు గులాబీ రంగు ఉంటుంది. పెట్రాలోని కజ్ ఎల్ ఫిర్ అనే లేదా రహస్య గంది అనే ఒక బిరుదు కూడా ఉంది. ఇక్కడికి చేరుకోవడానికి కేవలం నల్లరాళ్ళ మధ్యన ఉన్నటువంటి సన్నని దారిని ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రపంచంలోని అద్భుతమైనటువంటి నిర్మాణాల్లో ఒకటి.
తర్వాత మృత సముద్రం గురించి చెప్పుకోవాలి. ఇది భూమిపై అత్యల్ప గాఢత కలిగి ఉన్నటువంటి సముద్రం. అంటే ఎక్కువ ఉష్ణమైన మండల వాతావరణం కలిగి ఉంటుంది. ఇక్కడ నీరు ఉప్పుగా ఉంటుంది. మృత సముద్రంలో ఈ విధంగా తేలిపోవడం చాలా సులభంగా చూడవచ్చు. ఇక్కడ నీటిలో ఉండే ఉప్పు మరియు మినరల్స్ సౌందర్యం మరియు ఆరోగ్య ప్రయోజనాల కోసం ప్రాచీన కాలం నుండి ప్రసిద్ధి చెందుతూ వచ్చాయి. జోర్డాన్లోని దెదే ప్రాంతం, వెద్రస్ పర్వతాలు, వెద్రస్ పల్లెటూర్లు వంటి ప్రకృతి శోభ భూములు ఇక్కడ మనం చూడవచ్చు. ఇలాంటివి పాటు అదేవిధంగా జోర్డాన్లోని డెడ్ సీ సఫా వైద్య కేంద్రాలు వంటివి పర్యాటకులను ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. జోర్డాన్లో పర్యాటకులకు అనేకమైనటువంటి విధానాలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ప్రకృతి శోభ మరియు అద్భుతమైనటువంటి నగరాలు చూడడానికి బాగుంటాయి. ఇక జోర్డాన్ కల్చరల్ గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. జోర్డాన్ కల్చర్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకని అంటే ఇక్కడ కల్చర్ చాలా విశిష్టకరమైనటువంటి కల్చర్ ఉంటుంది. జోర్డాన్ సంస్కృతి అనేది అరబ్ సాంప్రదాయాలపై ఆధారపడి ఉంటుంది. ఇది చరిత్రలో అనేక మతాలు, సామ్రాజ్యాలు మరియు ప్రాంతాల ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇస్లాం మతం ఇది ప్రధానంగా ఉన్నప్పటికీ ఇక్కడ క్రైస్తవులు, ఇతర మతాల వారు కూడా జీవిస్తూ ఉన్నారు. భాషపరంగా చూస్తే జోర్డాన్లో అధికారిక భాష అరబిక్. అయితే చాలామంది ఇంగ్లీష్ కూడా మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా యువత మరియు పర్యాటక రంగంలో పనిచేసేవారుగా ఉంటారు. ఇక్కడ వస్త్రధారణ అనేది విషయానికి వస్తే జోర్డాన్ ప్రజలు సాంప్రదాయ అరబ్ దుస్తులు ధరిస్తూ ఉంటారు. పురుషులు కాఫియా అనే తలపాగను ధరించడం సాధారణంగా చూడవచ్చు. మహిళలు హిజాబు మరియు పొడవైనటువంటి దుస్తులు ధరిస్తూ ఉంటారు. అయితే నగరాల్లో మరియు పాశ్చాత్య ఆకర్షణ కలిగినటువంటి దుస్తులు ధరించడం సాధారణంగా చూడవచ్చు. ఇక ఆహార విషయంలో జోర్డాన్ సంస్కృతిలో చాలా ముఖ్యమైనటువంటి భాగం జోర్డాన్లోని ప్రసిద్ధ వంటకాలు. మాన్సు అనేది చాలా ప్రత్యేకమైనది ఇక్కడ. ఇది మెమ్ను మాంసంతో తయారు చేయడం జరుగుతుంది. మాన్సాఫ్ జోర్డాన్ ప్రత్యేకమైనటువంటి జాతీయ వంటకంగా కూడా పరిగణించబడుతుంది. ఇతర ప్రాచుర్యం పొందినటువంటి వంటకాలు హుమస్, ఫలాఫెల్, షవర్మా మరియు తాజా బ్రెడ్లతో చేసే మాంసాహార వంటకాలు. జోర్డాన్లో కూడా ప్రత్యేకమైనటువంటి కళలు మరియు సంగీతాలు ఉన్నాయి. అరబ్ మ్యూజిక్ అనేది చాలా ప్రత్యేకమైనది. డబ్బాకా అనే సాంప్రదాయ డ్యాన్స్ అనేది చాలా ప్రాచుర్యంలో కూడా ఉంది. వివాహ వేడుకల్లో మరియు పండుగల సమయాల్లో ఈ నృత్యాలు చేస్తూ ఉంటారు. ఆతిథ్యం కూడా జోర్డాన్ సంస్కృతిలో భాగంగా ఉంటుంది. జోర్డాన్ ప్రజలు అతిథులను ఎంతో గౌరవంగా స్వాగతిస్తూ ఉంటారు. మీరు ఒకరింటికి వెళ్ళినప్పుడు వారు మీకు కాఫీ లేదా టీ ఇచ్చి స్వాగతిస్తారు. ఈ విధంగా జోర్డాన్ సంస్కృతి అనేది పరంపరం సహకరించుకునే విధంగా ఉంటుంది.
ఇక జోర్డాన్ ఆర్థిక వ్యవస్థ మాట్లాడుకోవాల్సి ఉంటుంది. జోర్డాన్ దేశ ఆర్థిక వ్యవస్థ చిన్నదైనప్పటికీ ఇది స్థిరంగా మరియు కొనసాగుతున్నటువంటి అభివృద్ధి పథంలో ముందుకు సాగుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థగా చెప్పవచ్చు. ఇక్కడ క్రూడ్ ఆయిల్ పెద్దగా ఉత్పత్తి కాదు, కానీ ఇతర రంగాలు ఈ దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తూ ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థలో ముఖ్యంగా పర్యాటకానికి విషయానికి వస్తే జోర్డాన్కు వచ్చిన ముఖ్య ఆదాయ వనరులో ఇది ముందస్తు స్థానంలో ఉంటుంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది పెట్రా చూడడానికి మరియు అదేవిధంగా డెడ్ సీని చూడడానికి వస్తూ ఉంటారు. వాడిరమ్ వంటి ప్రదేశాలు కూడా చూడడానికి వస్తూ ఉంటారు. ఇక రెండవది సేవారంగం. బ్యాంకింగ్, ఆరోగ్యం, విద్య వంటి రంగాలు జోర్డాన్లో బలంగా ఉన్నాయి. మూడవది విదేశీ సహాయం. అమెరికా, యూరోప్ వంటి దేశాలు నుండి జోర్డాన్కు సహాయం లభిస్తూ ఉంది. ఇది ఆర్థికంగా దేశాన్ని నిలబెట్టడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. పాస్పైట్ మరియు ఇతర ఖనిజాలు కూడా ఇక్కడ లభిస్తూ ఉంటాయి. ఇవి జోర్డాన్కు విదేశీ మారక ద్రవ్యాన్ని తెచ్చిపెట్టే మూలాలుగా కనిపించవచ్చు. జోర్డాన్లో పర్యాటకం అనేది చాలా అభివృద్ధి చెందినటువంటి రంగం. ముఖ్యంగా ఈ దేశం చరిత్ర, సంస్కృతి, ప్రకృతి అందాలు, ఆరోగ్య ప్రయోజనాలు అన్నింటినీ కలగలిపినటువంటి పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటుంది. ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి పెట్రా, అదేవిధంగా డెడ్ సీ, వాడిరమ్, అమాన్ నగరం, జెరాష్ వంటి ప్రదేశాలు జోర్డాన్ను పర్యాటక రంగాల్లో గ్లోబల్ మ్యాప్లో నిలబెట్టడం జరిగింది. జోర్డాన్లో పర్యాటకులకు మంచి సదుపాయాలు ఉంటాయి. హోటల్స్, గైడ్లు, భద్రతా వ్యవస్థ మరియు అన్నీ మెరుగ్గా కనిపిస్తూ ఉంటాయి. ఇది పర్యాటకులకు భద్రమైనటువంటి దేశంగా కనిపిస్తుంది. ఇక వీసా విషయంలో చాలా సులభంగా ఉంటుంది ఈ దేశానికి వెళ్ళడానికి. జోర్డాన్ దేశం చిన్న దేశం అయినప్పటికీ ఎంతో అద్భుతమైనటువంటి దేశంగా చెప్పవచ్చు. ఈ చిన్న దేశంలో ఉన్న అద్భుతమైనటువంటి విధానాలు అనేటివి ప్రపంచాన్ని ఒక మంత్రముగ్ధుల్ని చేస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ దేశంలో ఇంట్రెస్టింగ్ విషయాలు ఏమైనా ఉన్నాయంటే ముఖ్యంగా పెట్రా నగరం అని చెప్పవచ్చు. పెట్రా నగరాన్ని రోజు సిటీ అంటారు. ఇది పూర్తిగా రాళ్లతో త్రవ్వి నిర్మించినటువంటి నగరం. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం జరిగింది. 2000 సంవత్సరాల కంటే పురాతనమైనటువంటి నగరం ఇది. ఇక రెండవది డెడ్ సీ. డెడ్ సీలో ఉప్పుతనం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనం శరీరం నీటిలో తేలియాడుతూ ఉంటుంది. ఇది భూమిపై సముద్ర మట్టానికి 430 మీటర్ల దిగువన ఉంటుంది. ప్రపంచంలో అత్యల్ప స్థలంగా చెబుతూ ఉంటారు. ఇక జోర్డాన్లో టీ మరియు కాఫీ ఆతిథ్యానికి సంకేతంగా భావిస్తారు. వాడిరమ్ మూకల గ్రహాల లొకేషన్. వాడిరమ్ అనేది ఎడారి. అనేక హాలీవుడ్ ఫిలిమ్స్ కూడా ఇక్కడ జరిగాయి. ఈ విధంగా ఈ దేశం ఎంతో అద్భుతమైనటువంటి విధానాలను కలిగి ఉంటుంది. ఇంకా చెప్పుకోవాలంటే ప్రత్యేకంగా జోర్డాన్ యుద్ధం లేని మిడిల్ ఈస్ట్ దేశంగా ఉంది. జోర్డాన్లో తన పొరుగు దేశాలన్నీ ఉద్రిక్తతలో ఉన్నా కూడా ఇది శాంతియుతంగా ప్రాధాన్యం కలిగినటువంటి దేశంగా ముందుకు సాగుతూ వస్తోంది. ఇది ప్రపంచంలోని అత్యంత శాంతి దేశంగా ముందుకు సాగుతుంది. ఇక ఆరోగ్య పర్యటన విషయంలో అగ్రగామిగా ఉంది. జోర్డాన్ మిడిల్ ఈస్ట్లో టాప్ హెల్త్ టూరిజం కేంద్రంగా ఉంది. ప్రస్తుతం 50 దేశాలు నుండి రోగులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక జోర్డాన్లో చినుకు చిందించిన స్నోఫాల్ చాలామంది అంచనా వేయలేరు, కానీ జోర్డాన్లో కొన్నిసార్లు మంచు పడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆజ్లూన్, అమ్మాన్ వంటివి చలికాలంలో మంచు కురిపించే ప్రదేశాలుగా చెప్పవచ్చు. ఇంకా మౌంట్ నెబో, మోషే ప్రవక్త చివరి చూపు ఇది. బైబిల్ ప్రకారం మోషే ప్రవక్త కనివిని ఎరుగని కనుగొన్నటువంటి ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. మౌంట్ నెబో పై మోషే ప్రవక్త 10 రోజులు ఉన్నట్లు చెబుతూ ఉంటారు. మృత సముద్రం ఇక్కడ నుండి కనిపిస్తూ ఉంటుంది. జెరూసలేం నగరాన్ని కూడా చూడవచ్చు ఇక్కడ నుంచి. అదేవిధంగా ఇక్కడ వాదీరామ్ అనే ప్రత్యేకమైనటువంటి ప్రదేశం కూడా ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా చూసుకోవాలంటే ఇక్కడ హాలీవుడ్ ఫిలిమ్స్ కూడా తీయడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ దేశం ఎంతో ప్రత్యేకతను కలిగి ఉంది. అద్భుతమైనటువంటి స్థలాలు, అద్భుతమైనటువంటి నగరాలు ఇక్కడ మనం చూడవచ్చు. ఎందుకని ఈ దేశానికి ఎక్కువ ఆకర్షణగా ఉంటాయి అంటే ఈ దేశానికి రావడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇవన్నీ చూడడానికి చాలా ఆహ్లాదకరంగా మరియు అందరినీ ఆకర్షించే విధంగా ఉంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.